హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే చివరి వరకు చూడండి, యూస్ఫుల్ tips అయితే చెప్తాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఫస్ట్ అయితే వాటర్తో స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే నేను వాటర్ కొంచెం చాలా తక్కువ తాగుతాను. అందుకని చెప్పేసి ఒక రూల్ అయితే పెట్టుకున్నా, కిచెన్లోకి ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ అయినా సరే తాగాలి అని చెప్పేసి పెట్టుకున్నాను. ట్రై చేస్తూ ఉంటాను తాగుదామనేసి, కానీ అప్పుడప్పుడు ఎందుకో నాకు వాటర్ ఎక్కువగా తాగాలని అనిపించదు అనమాట. చాలా తక్కువ తాగుతాను. దానివల్ల నాకు హెల్త్ ఇష్యూస్ కొంచెం వస్తూ వస్తూ ఉంటాయి అనమాట. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇన్ కేస్ నాలాగా వాటర్ తక్కువ తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నాకు ఈరోజు ఏంటంటే కిచెన్లో కొన్ని కొన్ని ఐటమ్స్ చాలా తక్కువ అయిపోయినవి, అవి కంప్లీట్గా లేవు. అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఆ పని పెట్టుకున్నాను. ఇలాంటి పనులు ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు ఏంటంటే నేను మిగిలిన పనులు రెగ్యులర్గా ఉండే పనులు ఏంటంటే కొంచెం త్వరగా చేసేస్తూ ఉంటాను. అంటే నేను లంచ్ ప్రిపేర్ చేయడం ఇటువంటివన్నీ కొంచెం లేట్గా చేస్తూ ఉంటాను ఎప్పుడు. కాకపోతే ఇలా నాకు ఎక్స్ట్రా పనులు ఏమున్నా సరే వాటిని ముందు క్లియర్ చేసి పక్కన పెట్టేస్తా. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం వాటి కోసం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉండదు. ఈ మధ్య ఏంటంటే రాగి జావ తాగుతున్నారు పిల్లలు, మా వారు, నేను కూడాను. మా రెగ్యులర్ రొటీన్లో అనమాట ఈ రాగి జావని అనేది యాడ్ చేసుకున్నాము. అందువల్ల రాగి పిండి కూడా అయిపోయింది. ఇవాళ రాగి పిండి చేసుకోవాలి, వరిపిండి అయిపోయింది, అది కూడా చేసుకోవాలి, జీలకర్ర ఇంక ఇలా కొంచెం కొంచెం అన్నీ అయిపోయినాయి ఉన్నాయన్నమాట. అవన్నీ ఇవాళ ఎలాగైనా కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. ఇవన్నీ మనకు రెడీగా ఉన్నాయంటే ఏమైనా స్నాక్స్ చేయాలనుకున్నా ఏమైనా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఉంటాయి కాబట్టి మనం వెంటనే చేసేయచ్చు అనమాట. ఇక్కడ నేను ఏంటంటే బియ్యం కడగటం లేదు, నాకు ఇలా పొడిపిండి అంటేనే ఇష్టం అనమాట. నాకు వరిపిండితో ఏమైనా చేసినప్పుడు పొడిపిండితో చేసే ఐటమ్సే ఇష్టం. కడిగి ఆరబెట్టి తర్వాత చేస్తాం కదా, ఆ బియ్యంతో పిండి అంటే అంతగా ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే ఇలా బియ్యాన్ని ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఆల్రెడీ మార్కెట్లో దొరికేవన్నీ రిఫైండ్ అయ్యే వస్తున్నాయి, కాకపోతే నేను ఒక్కసారి ఇలా జల్లించేస్తాను, ఇంకా ఏమైనా ఉంటే డస్ట్ ఏమైనా ఉంటే క్లియర్ అయిపోద్దని. అందుకని ఇంకా అక్కడ బియ్యం 1 కిలో తీసుకొని అది పక్కన పెట్టేస్తా. ఇది వచ్చేసి రాగి, నేను వచ్చేసి ఇది డిమార్ట్లో తీసుకున్నాను. డిమార్ట్లో చాలా వరకు ఐటమ్స్ అన్నీ చాలా క్వాలిటీగా ఉంటాయి, ఎటువంటి డస్ట్ ఏమీ ఉండదు. అందుకని చెప్పేసి నేను డిమార్ట్లోనే తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇది కూడా అక్కడే తీసుకున్నాను. దీన్ని కూడా నేను కడగటం లేదు, దీన్ని కూడా ఒకసారి జల్లించేస్తున్నాను. ఏమైనా డస్ట్ ఉన్నా ఏమైనా ఉంటే పోద్ది కదా అని చెప్పేసి ఇంకా అలా జల్లించేసి అవి కూడా మిల్లుకి పట్టించేస్తాను.
అంతకుముందు నేను ఏం చేసేదాన్ని అంటే రెడీమేడ్ మనకి వరిపిండి ఇలా రాగిపిండి దొరుకుతాయి కదా, అవే తెచ్చుకునేదాన్ని. అవి అంత టేస్ట్ అనిపించడం లేదు. అందుకని చెప్పేసి అప్పటి నుంచి నేనే ఇంట్లో పట్టించుకుంటున్నాను అనమాట. ఇప్పుడు రెడీ చేసేసి మెయిడ్కి ఇచ్చేస్తాను, తనైతే పట్టించుకొని వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇంట్లో జీలకర్ర పొడి కూడా అయిపోయింది. ఇది వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి మేము మసాలా చాలా తక్కువ వాడతాము. అది సమ్మర్లో అయితే ఇంకా కంప్లీట్ మసాలా బంద్ అనమాట. అస్సలు మసాలా అసలు పొడి వాడము. దానికి బదులు ఇలా జీలకర్ర పొడి కానీ ధనియాల పొడి కానీ వాడుతూ ఉంటానన్నమాట. అందుకని చెప్పేసి అది కూడా తయారు చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను జీలకర్ర కొంచెం కర్రీలోకి యూస్ చేసేలాగా, కొంచెం మజ్జిగలోకి యూస్ చేసేలాగా కూడా చేస్తున్నాను అనమాట. ఆ రెండు కూడా ఏ విధంగా చేసుకుంటానో చూపిస్తాను. ఇంక ఇక్కడ మనకు టైం వేస్ట్ అవ్వకుండా అది అవుతూనే ఉంటుంది. ప్యారలల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందనమాట. అది కూడా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇదైతే వేగిపోయిందండి. ఇక్కడ జీలకర్ర పొడి చెప్పాను కదా, రెండు రెండు రకాలు చేసుకుంటున్నాను. ఒకటి కర్రీస్కి యూస్ చేయడం కోసం, ఒకటి వచ్చేసి మజ్జిగ యూస్ చేసుకోవడం కోసం. కర్రీస్లోకి ఏంటంటే కొంచెం వేగితే సరిపోతుంది. అదే మజ్జిగలోకి ఏంటంటే బాగా రోస్ట్గా వేగాలి, అప్పుడే మనకి ఆ మజ్జిగలో ఆ ఫ్లేవర్ అనేసి చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి మజ్జిగలోకి చాలా రోస్ట్గా వేపుతున్నాను. ఇది కొంచెం మామూలుగా వేపేసి చల్లారి పెట్టేస్తున్నాను. చక్కగా రెండు చల్లారిపోయాకైతే మిక్సీ పట్టేసుకుంటాను. ఇక్కడ నాకేంటంటే కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం అంటే అంతగా ఇష్టం ఉండదు. ఎంత త్వరగా వీలైతే అన్నీ ఒకేసారి ఒక్క లైన్ వైజ్ ప్లాన్ చేసుకుని పెట్టుకుంటాను, అన్నీ ఒకేసారి అయిపోయేలాగా. చూసారు కదా, అక్కడ జీలకర్ర అయ్యే లోపు ఇక్కడ నేను వచ్చేసి అల్లం వెల్లుల్లి అన్నీ రెడీగా చేసి పెట్టేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే కిచెన్ని కూడా ఎప్పటికప్పుడు అయిపోగానే నేను క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. అదొకటి బర్డెన్లా నెక్స్ట్ కంప్లీట్గా పని అయిపోయేసరికి మళ్ళీ kitchen క్లీనింగ్ పెట్టుకోవాలా అని ఏముండదు. ఇలా కొంచెం కొంచెం డివిజన్ వైజ్గా నేను ఎప్పటికప్పుడు ఏదైతే యూస్ చేస్తానో అది క్లీన్ చేసేస్తూ ఉంటాను. తర్వాత ఫైనల్గా మనకి ఫ్రీగా ఉంటుంది. ఇక అవన్నీ అయ్యేలోపు ఇవైతే కంప్లీట్గా చల్లారిపోయినవి. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. దీన్ని అయితే నేను పోపుల డబ్బాలో పెట్టుకుంటాను అనమాట, అందుకే ఆ డబ్బాలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కర్రీలోకి వాడతాను అనమాట. ఇది వచ్చేసి మజ్జిగ పొడిలోకి. ఇదిగోండి, ఈ కాయలు అయిపోయిందనమాట. ఎప్పుడు నేను ఎప్పటికప్పుడు చేసి పెట్టుకుంటూ ఉంటాను. పిల్లలకి ఏంటంటే మజ్జిగలో వేసుకొని తాగడం అంటే చాలా ఇష్టం. ఇంకొకటి ఏంటంటే మనం రైస్ కర్రీ ఎప్పుడైనా చేయలేనప్పుడు ఈ పౌడర్ వేసుకొని కొంచెం నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, పలుకులు వేరుశనగ నూనె కానీ వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. అందుకని చేసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇదిగోండి ఇలా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా గాజు బౌల్స్ ఎప్పుడైనా మనం వాడినప్పుడు, అంటే దాని మూతి చిన్నగా ఉన్నప్పుడు చిన్న ఐటమ్స్ మనం ఏమైనా వేయాలనుకున్నప్పుడు ఇలా పేపర్ని కోన్గా చుట్టి వేసేస్తే చాలా ఈజీగా అందులోకి అయితే మనం ఫిల్ చేసేయచ్చు అనమాట. ఇదొక టిప్ అనమాట.
మజ్జిగలో వాడే జీరా పౌడర్ మాత్రం బాగా రోస్ట్గా వేపుకొని కొంచెం బరగ్గా ఉండాలి. బాగా సాఫ్ట్గా కాకుండా కొంచెం బరగ్గా ఉన్నట్లయితే అది బాగుంటుంది. పంట కిందకి తగిలినప్పుడు చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా అదంతా అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసేసాను. అది కూడా కొంచెం నిండుకుంది, అది కూడా చేసేసాను అనమాట. ఇంకా ఇవి అయితే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇదైతే తెలగపిండి వడియాలు అంటారు. మా వైపు నువ్వుల నూనె ఆడిస్తారు కదా, అప్పుడు దాంట్లోంచి వేస్ట్ వస్తుంది కదా, ఆ వేస్ట్ని రిఫైన్ చేసి దాన్ని పిండితో ఇలా తెలగపిండి వడియాలు పెడతారు. అవి కూడా అయిపోయాయి. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు ఎప్పుడైనా తెమ్మని చెప్పాలి. ఇంకా నేను మెంతులు అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. రసం, సాంబార్, కర్రీ ఎందులో అయినా కొన్ని మెంతులు అయితే వేస్తూ ఉంటాను. ఇంకా ఇదైతే కూడా చెప్పండి, మీకు ఎవరికైనా తెలిసేమో, దీన్ని అడ్డపిక్కలు అంటారు. ఇవి ఏజెన్సీ ఏరియాలో బాగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇవి అమ్మమ్మ తీసుకొస్తూ ఉంటుంది. ఇదైతే వేపిని తెచ్చుకుంటూ ఉంటాను. వేపిని అయిపోయినాయి, కొన్ని పచ్చివి తెచ్చుకున్నాను. అవి అయితే ఎప్పటికప్పుడు వేపుకుందాంలే అని చెప్పేసి, ఎందుకంటే మొత్తం వేపిని అయితే మెత్తపడిపోతాయి మళ్ళీ, అందుకని చెప్పేసి పచ్చివి తెచ్చుకున్నా ఎప్పటికప్పుడు వేపుకుందామని. దానికి వేగడానికి అయితే మాత్రం చాలా టైం పడుతుందండి. అవి కంప్లీట్గా లో ఫ్లేమ్లో మాత్రమే వేగాలి, చాలా టైం తీసుకుంటాయి అవి వేగడానికి. అందుకే ఈలోపు మనం ఇప్పుడు పౌడర్ అన్నీ చేసాం కదా, మిక్సీ మీద కొంచెం కొంచెం డస్ట్ పడుతూ ఉంటుంది, అది వెంటనే క్లీన్ చేసేస్తున్నా. నేను చెప్పాను కదా ఎప్పటికప్పుడు చేసేసుకుంటే మనకి ఇంకా పనులు ఉండవని చెప్పేసి. ఇంకా వేగేలోపే ఇంకా లంచ్కి అయితే అన్నీ రెడీ చేసేసాను. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా అయింది. ఇవన్నీ పనులు అయ్యేసరికి ఇంకా నేను వాళ్ళకి మజ్జిగ తాగడం కోసం మజ్జిగ కూడా చేసి పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజైతే వాళ్ళు పండగ చేసుకుంటారు, పొడి మళ్ళీ చేసేసాను కాబట్టి. ఇంకా మధ్యాహ్నానికి లంచ్కి వచ్చేసి నేను ములంకాడ కొంచెం పులుసులా పెట్టాను అనమాట, రైస్ చేసేసాను. మజ్జిగ కూడా అంతా రెడీ, లంచ్కి అయితే అన్నీ రెడీ. ఇది చెప్పాను కదా వేగడానికి అయితే చాలా టైం పడుతుందని. వీటి లోపల అయితే కొంచెం మళ్ళీ విమ్ది లిక్విడ్కి ఒకటి తీసుకున్నాను అనమాట, అది చూపిస్తాను మీకు, అది కూడా చూడండి. చూడండి వీటి మీద క్రాక్స్ వస్తాయి. ఇవి వేగా అనేసి మనకి ఎలా తెలుస్తుంది అంటే అగోండి అవి అలా పగుళ్ళు వస్తాయి అన్నమాట దాని మీదకి. ఇవి పేలుతాయి కూడా, మూత పెట్టినప్పుడు పట్ పట్ పేలుతూ సౌండ్ కూడా వస్తాయి. కాకపోతే ఇవి తినడానికి కొంచెం చేదుగా ఉంటుంది, కాకపోతే కపానికి పైత్యానికి చాలా మంచిది. మన పల్లెటూరులో బాగా తింటూ ఉండేవారు అప్పుడు, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. ఇంకా వేగుతూ ఉండగానే ఇది కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి విమ్ లిక్విడ్ వేసుకోవడం కోసం కొనుక్కున్నాను అనమాట, మా వారు ఆన్లైన్లో చేశారు. ఇది వచ్చేసి బాగుంది, ఎందుకంటే మనం లిక్విడ్ వేరే దాంట్లో మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ వేసుకుని చేసుకుంటాం కదా, అలా లేకుండా ఒకే దాంట్లో రెండు యూజ్ చేయొచ్చు అనమాట. ఎలా ఇచ్చారు కదా, అందులో మనం లిక్విడ్ అయితే ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుంటే కింద బాటంలో అంతా ఫిల్ అవుతుంది. తర్వాత మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవాలనుకుంటే ఆ ప్రెస్ చేసుకొని చూసారు కదా, ఇలా మనం పై వరకు ఫిల్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎప్పుడూ పై వరకు చేయను, కొంచెమే నాకు ఎంత కావాలో అంత చేసుకుంటాను. దీంతో స్క్రబ్బర్ కూడా ఇచ్చారు, అక్కడ ఎల్లో చూసారు కదా, అది నాకు నచ్చలేదని ఇది గాలాది నేను వాడుతూ ఉంటాను అనమాట. చూసారు కదా, అలా ఫ్రెష్ చేసి అలా పడుతుంది. ఒకే దాంట్లో రెండు యూస్ చేయొచ్చు.
ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం. కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Take care.